లాస్ట్ టైం ఈ డిఐవై చేసి చూపిస్తే దీన్ని ఈ ఐడియా నచ్చింది, కానీ దీన్ని ఇంకా ఎన్ని విధాలుగా యూస్ చేసుకోవచ్చో చాలా ఐడియాస్ ఇచ్చారు కామెంట్ సెక్షన్.
లో
అందులో కొందరేమో హెయిర్ యాక్సెసరీ చేయొచ్చు అన్నారు, కొందరు ఇయర్ రింగ్స్ చేయొచ్చు అన్నారు, కొందరు శారీ టాజిల్స్ చేయొచ్చు అన్నారు, ఇలా రకరకాల ఐడియాస్ ఇచ్చారు.
సారేమో.
అందులో ఈరోజు నేను పిక్ చేసుకున్న ఐడియా ఏంటి అంటే హెయిర్ యాక్సెసరీ. మీరంతా అంత బాగుంటుంది అని చెప్తుంటే నాకు కూడా ట్రై చేయాలనిపించింది. Why not అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఫ్రమ్ స్క్రాచ్ ఈ యాక్సెసరీస్ని చేస్తున్నాను. ఇది నాకు అండర్ టెన్ డాలర్స్ లోపలే అయిపోయింది. ఫస్ట్ అయితే నేను ఇలా టెన్ పీసెస్ చేసుకొని దాన్ని ఒక దాంట్లోకి ఒక రింగులోకి, స్మాల్ రింగ్లోకి ఎక్కించుకున్న తర్వాత ఇంకొక పెద్ద రింగులోకి మధ్యలో ఒక పర్ల్ జాయిన్ చేసి ఇలా యాడ్ చేసుకుంటాను. యాక్చువల్లీ దీని క్లియర్ వీడియో నేను కింద పెడతాను చూడండి ఇంకా కావాలనుకుంటే. ఒకవేళ ఇక్కడ అర్థం కాలేదు అంటే మీరు అక్కడ క్లియర్గా చూడొచ్చు. ఆ తర్వాత ఎస్ షేప్ హుక్స్ తయారు చేశాను. తర్వాత వాటిని ఒకదానికొకటి ఇలా అటాచ్ చేశాను, మీకు కనిపిస్తుంది కదా. సో హెయిర్ యాక్సెసరీ అయితే ఇలా రెడీ అయిపోయింది. దీన్ని నేను హెయిర్ పిన్స్ ఉంటాయి కదా, ఈ వాటి హెల్ప్తో నేను హెయిర్కి పెట్టుకుంటున్నాను. నాకైతే చాలా చాలా బాగా కనిపించిందండి. మరి మీకు ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోకండి.